Audio Jungle.
SK news ఛానల్కి స్వాగతం.
అనంతపురంజిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని పద్నాలుగు, పదిహేను వార్డులలో తెలుగుదేశం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినెని సురేంద్రబాబు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పద్నాలుగవ వార్డులో ప్రజలు కార్యకర్తలు తెదేపా నాయకులు ఘనంగా స్వాగతం పలికి పూలమాలతో సన్మానించారు. అనంతరం విస్తృత ప్రచారం చేపట్టారు. ప్రతి ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తూ ముందుకు సాగారు. పద్నాలుగు, పదిహేను వార్డులలో ప్రజలు ఎమ్మెల్యే అభ్యర్థితో మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు మారిన కాలనీ వాసులకు కనీసం త్రాగడానికి మంచినీళ్లు లేవు, మురికి కాలువలు రోడ్లు సరిగా లేవని చెప్పడంతో ఎర్రనేల కాలనీలో ఉన్న సమస్యలను పరిష్కారించే నాయకుడు ఎవరూ లేరు అని చెప్పడంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తక్షణమే ఈ సమస్యలను పరిష్కరిస్తాను అని ప్రజలకు హామీ ఇచ్చారు. సురేంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి జరుగుతుంది అని వేలాది మంది టీడీపీ పార్టీలలో చేరికలు జరుగుతున్నాయంటూ జరగబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తక్షణమే కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు, ఇంటింటికి త్రాగునీరు, మురికి కాల్వలను చేపడుతామని అన్నారు. ఎన్నికల ప్రచారంలో వైసీపీ నాయకులు కరపత్రాలు పంపిణీ చేస్తున్న ఆ కరపత్రాలలో వారి అభ్యర్థుల ఫోటోలు తప్ప ప్రజలకు వాళ్లు ఏం చేస్తారనే హామీలు ఒక్కటి కూడా లేకపోవటం చాలా బాధాకరం అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిని చేసుకుందాం, కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడిపించుకుందాం అంటూ ప్రజలకు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ టీడీపీ పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ సురేంద్రబాబు మీడియాకు వెల్లడించాడు.
ఇక్కడ ప్రజల్ని కలిసి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాము. ఇక్కడ చాలా సమస్యలు చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, నీళ్లు ఎక్కడ వర్షాలు వస్తే ఎక్కడ పడితే అక్కడ నీళ్లు అవుతాయని చెప్తున్నారు. అవన్నీ కూడా మనం పరిష్కరించాల్సిన టైం దగ్గరలో ఉంది. ఖచ్చితంగా చెప్పాము వాళ్ళకి, రాబోయే ఐదారు నెలల్లో మన వర్క్లు ఏదైనా ఉంటే స్టార్ట్ చేసుకొని ఒకటి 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 పరిష్కరించుకు ముందుకు వెళ్తామని చెప్పాము. ఎందుకంటే ఇవన్నీ కూడా పరిష్కరించాలంటే కనీసం రెండు మూడు సంవత్సరాల దాకా టైం అవసరము. అంటే ఒకే రోజు కాకుండా అది దాన్ని పరిస్థితి బట్టి, దాని అనుకూలం బట్టి అన్ని పరిష్కరించే, అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటట్టు చూస్తానని తెలియజేయడం జరిగింది. చాలా భారీ ఎత్తున చేరుతున్నారు. రోజుకి పద్దెనిమిది వందలు రెండు వేల మంది దాకా చేరుతున్నారు. వాళ్ళందరూ కూడా ఇంకా వస్తూనే ఉన్నారు పార్టీలో చేరడానికి. కార్యకర్తలు అందరూ కూడా, ఇతర పార్టీ నాయకులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా చేర్చుకుంటున్నాం. మా వాళ్ళకు కూడా, ఎందుకంటే మా వాళ్ళకు కూడా వాళ్ళ సలహాలు, వాళ్ళ సూచనలతోనే అందరినీ కూడా పార్టీలకు చేర్చుకోవడం జరుగుతుంది. ఏదైతే ఏదైతే మన అభివృద్ధి పైన వాళ్ళందరికీ పూర్తి అవగాహన ఉందో వాళ్ళందరూ కూడా ఇది అభివృద్ధి అవుతుందనే నమ్మకంతో పార్టీలోకి రావడం జరుగుతుంది.
మీ సొంత స్వచ్ఛందంగా మీరు కొన్ని ప్రణాళికలు డెవలప్ చేస్తున్నారు ఈ డెవలప్మెంట్ కోసం కొన్ని.
ఖచ్చితంగా కొంత మేము మేము పన్నెండు పన్నెండు హామీలు ఇస్తున్నాం. ఏదైతే చేయగలుగుతున్నామో అవి ఆ పన్నెండు హామీలు కూడా మీకు పాంప్లెట్ రూపంలో మీకు అందిస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టు, మన పట్టణానికి ఉపయోగపడేటట్టు, అలాగే గ్రామీణ ప్రాంతాలకు ఉపయోగపడేటట్టు అన్ని కూడా ఉన్నాయి. ఏదైతే మేము ఉన్నాం పూర్తిగా వివరాలతో సహా పాంప్లెట్లో పంచుతున్నాం. అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు పాంప్లెట్లో వాళ్ళ అధ్యక్షుడి ఫోటో ఉంది, మరి వాళ్ళ అధ్యక్షుడు వాళ్ళ నాయన ఫోటో ఉంది, అలాగే వాళ్ళ గుర్తు ఏదైతే ఉందో ఆ గుర్తు ఫోటో ఉంది. ఆ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు రెండు కూడా ఫోటోలు ఉన్నాయి తప్ప వాళ్ళు ఏం చేస్తానా ఏం చేస్తున్నాం అనేది మాత్రం ఎక్కడ చెప్పట్లేదు. మేమైతే క్లియర్గా చెప్తున్నాం, మేము ఈ పని చేస్తున్నాం, ఈ పని చేస్తున్నాం, చేసి చూపిస్తామనేది క్లారిటీగా ఉన్నాం. ఖచ్చితంగా ఏదేమైనా గెలిచిన తర్వాత ఏదైతే మేము పన్నెండు పదమూడు హామీలు ఇస్తున్నామో అవన్నీ నెరవేరుస్తామని తెలియజేస్తున్నాం.